హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో చాలా హెల్దీ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అదేంటో కాదండి, రాగి బన్ దోశలు. ఈ దోశల రుచి మామూలుగా ఉండదండి. టేస్ట్కి టేస్ట్, అలాగే హెల్త్కి హెల్త్ అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టాంట్గా చేసుకునే దోశ రెసిపీ అనమాట. ఖచ్చితంగా మీరు ట్రై చేయాల్సిందే. మరి లేట్ చేయకుండా ఎంతో హెల్దీ అయిన ఈ రాగి దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా దీనికోసం ఒక గిన్నెలోకి కప్పు రాగి పిండి వరకు తీసుకోండి. అలాగే ఒక కప్పు రాగి పిండికి ఒక కప్పు బొంబాయి రవ్వ, అలాగే ఒక కప్పు పెరుగు తీసుకుంటే సరిపోతుందండి. మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే రెండు రెండు కప్పులు చొప్పున తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోని 2 కప్పుల నీరు వరకు వేసుకుని రాగి పిండిలో మనం వేసుకున్న పెరుగు అలాగే బొంబాయి రవ్వ బాగా కలిసేంత వరకు ఇలా గరిటెతో ఒక 15 నిమిషాల పాటు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, మనం మిక్స్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటుందండి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని 15 నిమిషాల పాటు నానబెట్టుకున్నారంటే మనం వేసుకున్న బొంబాయి రవ్వ చక్కగా నానిపోతుందండి. పెరుగు కూడా ఇందులో చక్కగా కలిసిపోతుంది అనమాట. చూసారా, రవ్వ నానిపోయి కన్సిస్టెన్సీ మరి కాస్త దగ్గర పడింది కదూ. ఇప్పుడు ఇది ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుని అస్సలు నీరు అనేది వేయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ నీరు వేస్తే మనకి కన్సిస్టెన్సీ మరీ పలుచగా అయిపోతుంది, దోశలు అంత బాగా రావన్నమాట. చూడండి, నీరు వేయకుండా గ్రైండ్ చేసి పెట్టుకుంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిలోకి మనం పోపు పెట్టుకుందామండి. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఓ టేబుల్ స్పూన్ జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న సన్నని పచ్చిమిర్చి తరుగు కూడా వేసుకుని కాస్తంత వేగిన తర్వాత ఈ పిండిలో కలిపేసుకోవాలి. పోపు అనేది కంప్లీట్గా ఆప్షనల్ అండి. మీరు వద్దనుకుంటే ఈ స్టెప్ని స్కిప్ చేసి ఆ పిండితో దోశలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండిలోని కట్ చేసుకున్న సన్నని ఓ మీడియం ఉల్లి తరుగు, కాస్తంత కొత్తిమీర తరుగు, అలాగే కొద్దిగా కరివేపాకు రెబ్బలు. మనం ముందుగానే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి టేస్ట్ చూసుకుని కొంచెం సాల్ట్, అలాగే చిటికెడు వంట సోడా, పోపు కూడా ఇందులో వేసేసి పిండిలో వేసుకున్న మసాలా అంతా చక్కగా పట్టేంత వరకు గరిటెతో కదిలించేసుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఒక 2 నిమిషాలు నానబెట్టుకుంటే చక్కగా కొత్తిమీర, ఉల్లి తరుగు పిండిలో బాగా కలిసిపోతాయండి. ఇప్పుడు చిన్న కడాయి పెట్టుకుని కాస్తంత ఆయిల్ వేసుకుని ఒక్కొక్క గరిటె వేసుకున్నారంటే దోశలు మనకి చక్కగా వచ్చేస్తాయి. ఫ్లేమ్ అనేది సిమ్ కంటే కాస్త ఎక్కువ పెట్టుకోవాలని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక్క 2-3 నిమిషాలు ఉంచేసారంటే మనకి దోశ చక్కగా పొంగుతుందండి, ఎక్కడ అతుక్కోకుండా వచ్చేస్తుంది. మీరు ఫ్లేమ్ అనేది మీడియం కంటే కాస్త ఎక్కువ పెట్టుకున్నా లేదా మీడియంలో పెట్టుకున్నా సరే మనకి బన్ దోశ లోపలి వరకు ఉడకకుండా పైన మాత్రం మాడిపోతుందన్నమాట. చక్కగా మీడియం కంటే కాస్త తక్కువలో పెట్టుకుని ఇలా మూత పెట్టేసి మగ్గించుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలా దోశలు వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు, ఇంకా ఈజీగా అయిపోతుంది. ఖచ్చితంగా రెసిపీని ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి.